మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం పాల్వాయి గేటు గ్రామంలో YCP ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి EVM ను ధ్వంసం చేసిన వ్యవహారంపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. CEO రాష్ట్ర CEO ముఖేష్ కుమార్ మీనాకు వివరణ కోరింది. సాయంత్రం ఐదు గంటల లోపు ఈ వ్యవహారంపై నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. EVM ను ధ్వంసం చేసిన వ్యక్తి ఎమ్మెల్యేనా కాదా అని ప్రశ్నించింది. ఎమ్మెల్యే అయితే ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఒక ఎమ్మెల్యే EVM ను ధ్వంసం చేస్తే ఇన్ని రోజుల పాటు ఆ విషయాన్ని ఎందుకు పసిగట్టలేకపోయారో కూడా నివేదికలో వివరించాలని ఆదేశించింది. ఎమ్మెల్యే EVM ను ధ్వంసం చేస్తే పోలీసులు ఏం చేస్తున్నారు, ఇప్పటివరకు ఎందుకు అరెస్టు చేయలేదు కూడా స్పష్టంగా చెప్పాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. పోలీసులు EVM ధ్వంసానికి సంబంధించిన ఘటనపై గుర్తు తెలియని వ్యక్తులు EVM ను ధ్వంసం చేశారంటూ తొలుత కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారం పైన కూడా ఈసీ చాలా సీరియస్గా ఉంది. ఒక ఎమ్మెల్యే పోలింగ్ బూత్లోనికి వెళ్ళి EVM ను ధ్వంసం చేసిన వ్యవహారం అందరి ముందు, అందరి కళ్ళ ముందు వెబ్ కెమెరాల్లో జరిగినా కూడా ఎందుకు ఇంతకాలం అది బయటకు రాలేదు, ఎందుకు గుర్తించలేకపోయారని కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు ఈ వ్యవహారంపై నివేదిక ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించిన నేపథ్యంలో ఇక్కడ రాష్ట్ర పోలీసులు కూడా ఇక పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేసేందుకు గాలింపు మొదలుపెట్టారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా వెంటనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయాలని రాష్ట్ర డీజీపీకి కూడా ఆదేశాలు ఇచ్చింది. సాయంత్రం ఐదు గంటలకు నివేదిక పంపాల్సి ఉన్న నేపథ్యంలో ఆలోపే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేసి ఆ అంశాన్ని కూడా నివేదికలో కేంద్ర ఎన్నికల సంఘానికి వివరించాలి అని ఇక్కడ CEO కావచ్చు, డీజీపీ కావచ్చు, జిల్లా ఎస్పీ కావచ్చు భావిస్తున్నారు. దాంతోనే జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీస్ బృందాలను పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేసేందుకు పంపారు, రంగంలోనికి దిగారు. హైదరాబాద్కు కూడా వాళ్ళు ప్రత్యేక బృందాలు చేరుకున్నాయి. అయితే పోలీసులు కదలిక సంబంధించి సమాచారం పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కొందరు పోలీసులే లీక్ చేస్తున్నారు అన్న ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. సంగారెడ్డి వైపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వస్తున్నారు అన్న సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఏపీ పోలీసులే కాకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేసే వ్యవహారంలో తెలంగాణ టాస్క్ ఫోర్స్ పోలీసుల సహాయాన్ని కూడా తీసుకుంటూ ఉన్నారు. సంగారెడ్డి వైపు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్తున్నారన్న సమాచారంతో పోలీసులు అప్రమత్తమై అక్కడికి వెళ్ళగా అప్పటికి కారులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లేరు. కేవలం ఆయన డ్రైవర్ మాత్రమే ఉండడంతో డ్రైవర్ని అదుపులోనికి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. పోలీసుల కదలికల్ని పసిగట్టిన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మధ్యలో కారు దిగి మరో వాహనంలో వెళ్ళిపోయి ఉంటారని పోలీసులు భావిస్తూ ఉన్నారు. అయితే మొత్తం కేంద్ర ఎన్నికల సంఘం కూడా సీరియస్ అవడం, ప్రత్యేక బృందాలు కూడా రంగంలోనికి దిగడం, EVM ను ధ్వంసం చేసినట్టు స్పష్టమైన వీడియో ఆధారాలు కూడా ఉన్న నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ఇక పోలీసులకు సహకరించి ఆయన అరెస్టుకు సహకరించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో నెక్స్ట్ ఏం జరుగుతుందన్నది చూడాలి. ఇప్పటికైతే పోలీసులు అయితే గాలిస్తున్నారు. ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయలేదు. సాయంత్రం ఐదు లోపు నివేదిక పంపాల్సి ఉన్న నేపథ్యంలో పోలీసులు, రాష్ట్ర ఎన్నికల అధికారులు చాలా సీరియస్గానే ఈ అంశం పైన ముందుకు వెళ్తున్నారు. చూడాలి.